చిన్నపాటి వర్షం పడ్డా చాలు, అప్పుడే వేసిన రోడ్లైనా సరే, కొత్త రోడ్లైనా సరే గుంతలు పడిపోతాయి. ఈ గుంతల వల్ల ట్రాఫిక్ జామ్లు, యాక్సిడెంట్లు చాలా కామన్ అయిపోయాయి. ఈ విషయంపై చాలా మంది చాలా సార్లు గళమెత్తారు. ఇలాంటి పాట్ హోల్స్ కనుక కనపడితే ఫోటో తీసి మాకు తెలియజేయండి అంటూ ఒక యాప్ ని క్రియేట్ చేశారు. సరే, ఆ యాప్ ని ఉపయోగించుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. అలా పెట్టిన ప్రతి ఫోటో ప్రతి ప్రాంతానికి సంబంధించి ఆ పాట్ హోల్ ని క్లియర్ చేశారా? పోనీ అంత నాసిరకంగా రోడ్లు వేసిన ఆ కాంట్రాక్టర్ కి ఏదైనా పనిష్మెంట్ ఉంటుందా అంటే ఏనాడైనా విన్నారా? నేనైతే వినలేదు. మళ్ళీ అదే కాంట్రాక్టర్ కి మళ్ళీ ఇంకొక రోడ్డు వేయడానికి కాంట్రాక్ట్ దక్కుతుంది. ఇది ఎలా సాధ్యమవుతుంది? ఒక కాంట్రాక్టర్ రోడ్ వేసిన తర్వాత పీడబ్ల్యూడి ఆ రోడ్ కాంట్రాక్టర్ కి జస్ట్ ఫస్ట్ 90% ఆఫ్ అమౌంట్ మాత్రమే చెల్లిస్తుంది. మిగతా 10% అలా పెడుతుంది. అంటే డిఎల్పి అంటే డిఫెక్టివ్ లయబిలిటీ పీరియడ్ అని ఒకటి ఉంటుంది. ఆ పీరియడ్ 2 years వరకు ఉంటుంది. సో ఈ 2 years వరకు ఒకవేళ రోడ్లు గుంతలు పడితే ఆ కాంట్రాక్టర్ తన సొంత డబ్బులతో ఆ రోడ్లని పూడ్చాల్సి ఉంటుంది. సో ఆ 2 years complete అయ్యేంత వరకు, రోడ్డు వేసిన దగ్గర నుండి మళ్ళీ ఆ 2 years complete అయ్యేంత వరకు ఆ రోడ్డుకి ఎలాంటి ఇబ్బంది వచ్చినా, ఎలాంటి పూడికలు జరగాలన్నా ఆ రోడ్ కాంట్రాక్టరే దానికి బాధ్యత వహించాల్సి ఉంటుంది. సో ఆ 2 years తర్వాత చెక్ చేసిన తర్వాత మిగతా 10% ఆఫ్ the amount pay చేస్తూ ఉంటుంది గవర్నమెంట్. నిజంగానే కాంట్రాక్టర్ తన డబ్బులతోనే రోడ్లపై పడిన గుంతల్ని తానే పూడుస్తున్నాడా? అలా అయితే ఎంత లాస్ అవ్వాలా కాంట్రాక్టర్? ఈదర్ నాణ్యమైన రోడ్లు వేయాలి, లేకపోతే తన డబ్బుతో ఆ రోడ్లపై పడిన గుంతలు పూడ్చాలి. కాంట్రాక్టర్ నిజంగా అదే చేస్తున్నాడా? లేదు. ఈ పాట్ హోల్స్ వెనక లూప్ హోల్స్ ఉన్నాయి. అదేంటంటే రూల్స్ ప్రకారం ఒక రూల్ ఉంది. అంటే ఆ రూల్ లిస్ట్ లో ఉన్నప్పుడు ఫోర్స్ మాజ్ అనే ఒక రూల్ ఉంది. అంటే ఒకవేళ భారీ వర్షం కురిసినా, ఎర్త్ క్వేక్ భూకంపాలు వచ్చినా, లేకపోతే ఏమన్నా తుఫాన్లు సంభవించినా గనక రోడ్లు పాడవుతే అప్పుడు కాంట్రాక్టర్ లయబుల్ కాదు, అంటే బాధ్యత కాంట్రాక్టర్ది కాదు. ఆ సమయంలో గవర్నమెంట్ ఏం చేస్తుందంటే ఆ రోడ్లని పూడ్చడానికి మరొకసారి టెండర్లకి పిలుస్తుంది. దీన్నే కాంట్రాక్టర్ సరిగ్గా ఉపయోగించుకుంటాడు. రోడ్డు అయితే సరిగానే వేశాను, కానీ ఈ భారీ వర్షాల వల్ల ఇలా రోడ్డు మొత్తం గుంతలమయమైపోయిందంటూ ఒక ఫేక్ ఐఎండి రిపోర్ట్ ని తీసుకొచ్చి సబ్మిట్ చేసి పీడబ్ల్యూడిని మళ్ళీ ఆ టెండర్ తనకే ఇవ్వాలంటూ రిక్వెస్ట్ చేసుకుంటాడు. సో అలా మళ్ళీ తిరిగి గవర్నమెంట్ డబ్బుతోనే తిరిగి ఆ పాట్ హోల్స్ ని పూడుస్తాడు ఆ కాంట్రాక్టర్. అది మాత్రమే కాదు, మళ్ళీ ఇంకెక్కడైనా రోడ్డు వెయ్యాలి అంటే ఆ ఫలానా రోడ్డు నేనే వేశాను అనుకుంటూ మళ్ళీ చెప్పి రిక్వెస్ట్ చేసుకుని మళ్ళీ ఆ కాంట్రాక్టర్ కూడా ఈ కాంట్రాక్టరే దక్కించుకుంటాడు. దీన్ని బట్టి మీకేమర్థమైంది? ప్రభుత్వం ఇప్పటికైనా మేలుకోవాలి. ఎన్నిసార్లు మోసపోతారు?